ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు స్వామివారితో పాటు స్వామివారి చెల్లెనైన శ్రీ బాటగంగమ్మ తల్లి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడానికి చూడండి. ఈ అమ్మవారు అయితే సేవా సదన్ భవన్ నుంచి వెనకాల వైపుగా దారి ఉందండి, అక్కడైతే ఉన్నారు. ఈ అమ్మవారు వెంకటేశ్వర స్వామికి స్వయాన చెల్లెలు. ఈమె తిరుపతి గ్రామదేవత కూడా అండి. మేము వెళ్ళే టైంకి అమ్మవారికి అయితే అభిషేకం అయితే జరుగుతుంది. ఈ బాటగంగమ్మ అమ్మవారికి స్వామివారి నుండి ప్రతి సంవత్సరం ఆడబడుచుగా ఆడబడుచు సార అయితే వెళ్తుందంటండి. ఈ గుడి వాతావరణం అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మవారు కూడా చాలా అందంగా చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఇక్కడ ముడుపులు కూడా కడుతున్నారండి. ఇది గోశాలకి ముందరైతే ఉంటుందండి. స్వామివారి ఉద్యానవనానికి పక్కగా అయితే ఉంది. పరమేశ్వరుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉన్నారండి ఈ గుళ్ళో అయితే.